నమస్తే, నా పేరు Thanneer Srinivasulu, A P zero one news. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గుత్తిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ అంటే రక్షక భట నిలయం. గుత్తిలో ఎస్ఐ స్థాయితో పాటు సిఐ స్థాయి పోలీస్ స్టేషన్ రెండు ఉన్నాయి. మరి అయితే వీరికి నివాస యోగ్యమైనటువంటి గృహాలు ఉన్నాయా అంటే మీరు చూస్తున్నటువంటి ప్రాంతంలో ఒకప్పుడు ఉండేటివి. మేడల్లా నలభై ఏళ్ళ క్రితం నిర్మించినటువంటి గృహాలు గత ఆరు నెలల క్రితం శిథిలావస్థకు చేరుకోవడంతో నేల మట్టం చేశారు. తర్వాత ఇప్పటి వరకు పునాదులు వేయకుండా వదిలివేశారు. మరి వదిలివేయడంతో మరి గుత్తి పోలీస్ స్టేషన్లోను సిఐ కార్యాలయంలోనూ విధులు నిర్వర్తిస్తున్నటువంటి పోలీసులకు నివాస యోగ్యమైనటువంటి గృహాలు లభించకుండా లేకపోవడంతో మరి ఇతర ప్రాంతాల్లో నుంచి నివాసం ఉంటూ విధులకు హాజరు కావడం తదితర అంశాలపై సమస్యలతో పోలీసులు కొట్టుమిట్టాడుతున్నారు. మరి ఇరవై నాలుగు గంటలు విధి నిర్వహణలో ఉండాల్సిన పోలీసులకు సమీపంలోనే క్వార్టర్స్ నిర్మించి అప్పట్లో ఉండేవారు. ప్రస్తుతం ఇదే స్థలంలో రాష్ట్ర పోలీస్ కార్పొరేషన్ గృహాలు నిర్మించాల్సి ఉంది. దాదాపు అరవై నుంచి అరవై ఐదు వరకు పోలీసులు, పోలీస్ స్టాఫ్ ఉంటే మరి ఇక్కడ వీరికి నివాసంగా క్వార్టర్స్ను ఇప్పటి వరకు నిర్మించలేదు. అప్పట్లోనే దాదాపు ఒక నాలుగు సంవత్సరాల నాలుగు నుంచి ఐదు సంవత్సరాల క్రితమే ఈ యొక్క గృహాలు శిథిలావస్థకు చేరుకోవడంతో వాటిని అదేవిధంగా అప్పట్లో వదిలేశారు. కాలక్రమేణా వాటి స్థానంలో మరి పోలీస్ క్వార్టర్స్ నిర్మించేందుకు మరి వాటిని పునాదులతో సహా తొలగించేసేశారు. మరి అందులో ఉన్నటువంటి కలప రాళ్లను మళ్ళీ ఇతర ప్రాంతాలకు కూడా తరలించారు. మరి మరి కొన్ని రాళ్ళు కూడా ఈ యొక్క పోలీస్ క్వార్టర్స్ ప్రక్కన ఉంచారు. అయితే ఇప్పుడు తమరు చూస్తున్నటువంటిది ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు పోలీస్ క్వార్టర్స్ అయినా మరి ఈ ప్రాంతం దాదాపు ఐదు ఎకరాల పైగా విస్తీర్ణము కలిగి ఉన్నప్పటికీ మరి చెత్త చెదారంతో కూడినటువంటి గా ఇక్కడ ఉంటుంది. మంటలు కూడా చెత్తను కాలుస్తున్నారు. మరి మురికి నీరు కూడా సమీపం కాలనీలో నుంచి వచ్చి ఇక్కడ నిల్వ ఉంటుంది. మరి అదేవిధంగా చూస్తుంటే క్వార్టర్స్లో దాదాపు ముగ్గురు మా ఉద్యోగస్తులు మాత్రమే ఇక్కడ నివాసం ఉంటున్న మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఇతర ప్రాంతాల్లోనూ మరి ఆయా కాలనీల్లో బాడిగలలో నివాసం ఉంటున్నారు. మరి ఇంకా ఎస్ఐసిఏలు కూడా అదే విధానంలోనే అద్దె ఇంట్లోనే కాలం వెల్లదీస్తున్నారు. అయినప్పటికీ ఇక్కడ చూస్తున్నటువంటి క్వార్టర్స్ అన్నీ కూడా నిరుపయోగమైపోయాయి. ఎక్కడ చూసినా కంప చెట్లు, మరి చుట్టూ ఉన్నటువంటి వాటిలో మరి ఆకులు అలమలతో కూడినటువంటి వృక్షాలు భారీ ఎత్తున పెరిగిపోయాయి. ఏకంగా క్వార్టర్స్ల మధ్య కూడా అసాంఘిక కార్యక్రమాలు అయితేనేమి, మద్యం ప్రియుల యొక్క బాటలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. మరి ఇలా వెళ్తే ఒకప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ల యొక్క గృహం అయితేనేమి, మరి తదితర వాటికి సంబంధించినటువంటి గృహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అప్పట్లో ఉన్నటువంటి సిఐ గృహం కూడా ఖాళీగా ఉంది, ఎస్ఐ గృహం కూడా ఖాళీగా ఉంది. అయితే ఇక్కడ లోపలి వెళ్ళేందుకు గాను ఒక స్థానికులు వాటిని తీసి లోపలికి వెళ్ళి బయటకు వస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా క్వార్టర్స్ లేకపోవడం వల్ల పోలీసులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ఇలా చూస్తూ ఉంటే మరి ఈ సందర్భంగా మళ్ళీ చిన్న పిల్లల పార్కు కూడా ఇక్కడ ఉంది. ఈ చిన్న పిల్లల పార్కులో మీరు చూస్తే మాత్రం కంప చెట్లతో నిండిపోయింది. మరి దీని యొక్క ఆలనా పాలన మరి అధికారులు మర్చిపోయారు. అంటే క్వార్టర్స్లో ప్రజలు ఉంటే, అంటే క్వార్టర్స్లో ఈ యొక్క చుట్టూ ఉద్యోగస్తులు ఉంటే మరి వాళ్ళ యొక్క పిల్లలకు ఇక్కడ ఆడుకునేందుకు అవకాశాలు ఏర్పడాయి. రెండు వేల ఏడులో ఇక్కడ పార్కుకి శ్రీకారం చుట్టారు. అందంగా పార్కు ఉంది. అయితే మరి ఈ పార్కులోనికి ఇప్పటికైనా వీటినైనా తొలగిస్తే కొంతవరకు బాగుంటుందని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నా మరి పోలీస్ క్వార్టర్స్ యొక్క నిర్మాణాలు పూర్తి కావాలని పలువురు కోరుతున్నారు. ప్రతి ఒక్కరికి మరి ప్రభుత్వం గృహాలు నిర్మించిస్తున్న పోలీస్ క్వార్టర్స్లో నిర్మాణానికి మాత్రం పోలీస్ కార్పొరేషన్ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసు తీసుకోకపోవడం వల్ల మళ్ళీ రక్షక భటులకు మరి గృహరక్షణ కరువైందని కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. ఏదేమైనా మరి ఈ యొక్క క్వార్టర్స్ చుట్టూ మనం చూసుకుంటూ పోతుంటే మరి గురుకులానికి ముందుగా వెళ్తే కొంత దూరం ఎన్టీఆర్ సర్కిల్ క్రాస్ వద్ద మరి ఎస్ఐగా ఎస్ఐ యొక్క గృహాలు, మరి కొంత పోతే మరి మరి రెండు కొన్ని గృహాలు కూడా ఉన్నా దాదాపు చాలా వరకు నిరుపయోగంగానే కొనసాగుతున్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ కూడా రే ఉన్నతాధికారులు వీటిని దృష్టిలో ఉంచుకొని గుత్తిలో పోలీస్ క్వార్టర్స్ నిర్మించేందుకు కృషి చేయాలని, తద్వారా పోలీసులకు కూడా హాయిగా ఉండేందుకు, రక్షణ ఉండేందుకు మరి ఇరవై నాలుగు గంటలు విధుల్లో ఉండేటువంటి పోలీసులు మరి సమీపంలోని పోలీస్ స్టేషన్కి చేరుకోవాలన్నా కానీ కాలాతీతమయ్యేటువంటి కాలం కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మరి పోలీస్ స్టేషన్లకి అనుగాను క్వార్టర్స్ ప్రక్కనే నిర్మించేందుకు గాను అధికారులు గతంలో చర్యలు తీసుకున్నా ప్రస్తుతం ఈ యొక్క పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చాలా జాప్యం చేస్తుంది. జాప్యం వల్ల మరి కొంత దూరం నుంచి వస్తున్నటువంటి పోలీసులు విధులకు సక్రమంగా హాజరు కావడానికి ఎన్నో ఇబ్బందులు గురవుతున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. కింది స్థాయి కానిస్టేబుల్కు మాత్రం చాలా పని ఒత్తిడి ఉండడం వల్ల వారు విధులకు హాజరు కావాలన్నా కానీ చాలా దూరం నుంచి వస్తూ ఇబ్బందులకు పాలు అవుతున్నట్లు తెలుస్తోంది. రాత్రిపూట డ్యూటీకి వెళ్ళి వచ్చేవారైతే వారికి ఇబ్బందులు మరిన్ని అధికమవుతున్నాయని ఈ విషయంలో సంబంధిత ఉన్నతాధికారులు త్వరితగతిన పోలీస్ కార్పొరేషన్ పై ఒత్తిడి తీసుకొచ్చి నిధులు మంజూరు చేసేలా చూసి మరి ప్రభుత్వం ద్వారా క్వార్టర్స్ నిర్మించాలని పలువురు కోరుతున్నారు. ఇదే విధంగా కూడా స్థానిక ప్రజలకు కూడా పోలీస్ క్వార్టర్స్ నిర్మాణ నిర్మాణం పూర్తి చేయాలని, వెంటనే నిధులు మంజూరు చేసుకొని నిర్మించాలని కూడా స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.